ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే పనిలో నిమగ్నమయ్యారు. హస్తిన వేదికగా ఫ్యాక్స్కాన్ కంపెనీ ప్రతినిధులతో చర్చించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను కూలంకుషంగా వారికి వివరించారు. ఫ్యాక్స్కాన్ కంపెనీ ప్రతినిధులు, అధికారుల మధ్య జరిగిన చర్చలు కూడా సానుకూలంగా జరిగినట్లు తెలుస్తోంది. ఇటీవల అమెరికా, దక్షిణ కొరియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టుబడుల వేట విజయవంతమైంది. రెండు దేశాల పర్యటనలో సరికొత్త రికార్డు సృష్టించారు. అమెరికాలో ముప్పై ఒక్క వేల ఐదు వందల రెండు కోట్లు, దక్షిణ కొరియాలో నాలుగు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడుల్ని సీఎం ఆకర్షించారు. మొత్తం ఇరవై ఐదు ప్రముఖ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. రెండు దేశాల పర్యటనలో మొత్తంగా ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఎనిమిది నెలల్లోనే రేవంత్ రెడ్డి డెబ్బై ఆరు వేల కోట్ల పెట్టుబడులు ఆకర్షించారు. ఈ ఏడాది జనవరిలో దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు రాగా అమెరికాలో ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఢిల్లీ వేదికగా ఇవాళ ఫ్యాక్స్కాన్తో జరిగిన చర్చలు కూడా సానుకూలంగా జరగడంతో రాష్ట్ర అధికార యంత్రాంగంలో హర్షం వ్యక్తమవుతోంది. ఫ్యూచర్ స్టేట్గా తెలంగాణకు మరింత గుర్తింపు లభిస్తుందనే భావన నెలకొంది.